की भारत माता की, भारत माता की। देश की रक्षा कौन करेगा, कौन करेगा? ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! Down, down Pakistan! Down, down! Down, down Pakistan! Down, down Pakistan! Down, down Pakistan! Bharat माता की जय! भारत माता की जय! भारत माता की जय! ఖబర్దార్ విద్రోహ శక్తులారా! ఖబర్దార్ దేశద్రోహ శక్తులారా! ఖబర్దార్ దేశద్రోహ శక్తులారా! ఖబర్దార్ దేశద్రోహ శక్తులారా! ఖబర్దార్ దేశద్రోహ శక్తులారా! ఉగ్రవాదం! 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 పాకిస్తాన్! పాకిస్తాన్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! పాకిస్తాన్! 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 Pakistan! Pakistan!
Down, down.
ఉగ్రవాదం! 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 ఉగ్రవాదం!
పాకిస్తాన్! పాకిస్తాన్! ఉగ్రవాదం! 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 ఉగ్రవాదం!
మాతరం మీతరం! మాతరం మీతరం! మాతరం మీతరం!
వందే మాతరం!
భారత్ భారత్ మాతా! జై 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 మాతా! జై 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 మాతా!
भारत माता की जय! भारत माता की जय! పాకిస్తాన్! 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 ఉగ్రవాదం! భారత్ మాతా की.
పాకిస్తాన్! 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 కరేగా! ఉగ్రవాదం! ఉగ్రవాదం! ఉగ్రవాదం!
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉన్నటువంటి పహల్గావ్ ప్రాంతంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దారుణాతి దారుణంగా పర్యాటకులైనటువంటి హిందూ సోదరులందరినీ కూడా మతం అడిగి మరీ వాళ్ళ యొక్క సతీమణులు వారి యొక్క భార్యల ముందే, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ముందే దుర్మార్గంగా కాల్చి చంపినటువంటి దుర్ఘటనను యావత్ దేశమంతా కూడా ఖండిస్తున్నటువంటి సందర్భంలో మరి దేశవ్యాప్తంగా జరిగేటువంటి ఈ యొక్క పాకిస్తాన్ వ్యతిరేకమైన పదాలైనటువంటి ఏదైతే అక్కడ ఉగ్రవాదాన్ని పెంచి పోషించి భారత్లో అలజడి సృష్టించాలని చెప్పి పాకిస్తాన్ ఏదైతే దుష్ట ప్రయత్నాలు చేస్తూ ఉందో దానికి నిరసనగా మరి ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గం మరి భీమడోలు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ, అలాగే మేధావులు, పెద్దలు, ప్రజలందరూ కూడా, భారతీయులైన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దాడి సంఘటనను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మోడీ గారి నాయకత్వంలో గత 11 సంవత్సరాలుగా ఈ దేశం ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా రూపొందుతున్నటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భంలో ఈ భారతదేశానికి ఏదో ఒక మచ్చ తీసుకురావాలి, ప్రశాంతంగా ఉన్నటువంటి భారతీయుల్లో కల్లోలం సృష్టించాలని ఒక దుష్టబుద్ధితో పాకిస్తాన్ చేసినటువంటి ఈ యొక్క చర్యను మన కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు కానీ ఏకోన్ముఖంగా ఖండించడమే కాకుండా మరి ఈరోజే బీహార్లో నరేంద్ర మోదీ గారు ఏదైతే మాట్లాడాడో, వాళ్ళు దాడి చేసింది హిందువుల మీద కాదు, భారతదేశం మీద అని చెప్పి ఏదైతే అని చెప్పి మోదీ గారు వ్యాఖ్యానించారో అది ఖచ్చితంగా కరెక్ట్ అని, మరి అటువంటి భారతీయుడి మీద దాడి జరిగినప్పుడు భవిష్యత్తులో భారతీయుడి మీద ఎవడైనా దాడి చేయాలంటే భయపడే విధంగా ఖచ్చితంగా మరి మాకు తెలిసైతే మేము నమ్ముతా ఉన్నాం, భారతదేశం అంటే ఏంటో చూపించేది ఖచ్చితంగా 2-3 రోజుల్లోనే చూపిస్తారు ఆయన. ఆ నమ్మకం మాకు ఉంది. ఖచ్చితంగా మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతిచర్యను మనం అందరం కూడా ముక్తకంఠంతో సమర్థించాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.